తెలంగాణ విద్యార్థి గర్జన అవుతుందేమోనని టీఎస్ఎల్పిఆర్బి భావించి ఉంటుంది. కానీ తెలంగాణ విద్యార్థి గర్జన అనేది సపరేట్ పేరుతో మరొక మరొక ఏదైతే ఉందో ఆ కార్యక్రమం జరిగినట్టుగా చెప్పుకోవచ్చు. ఉద్యమ కార్యక్రమం page number five thirty six para number టూలో వీళ్ళు స్పెసిఫిక్గా చెప్పడం జరుగుతుంది. ఇక మరొక నాలుగవ ప్రశ్న సార్, వీళ్ళకి కలవడానికి, అది కూడా ఖచ్చితంగా కలవడానికి అవకాశం ఉన్నటువంటి ప్రశ్న. నాలుగవ ప్రశ్న బి సెట్లో నూట అరవై ఏడవ ప్రశ్న, కాంతి రసాయన స్మాగ్లో సాధారణంగా ఉండే అనుఘటకాలు. కాంతి రసాయన స్మాగ్లో సాధారణంగా ఉండే అనుఘటకాలు వీళ్ళు చెప్తున్నటువంటి అంటే మన టీఎస్ఎల్పిఆర్బి ఇచ్చినటువంటి answer option four ozone, formaldehyde మరియు పాన్ అని ఇచ్చిర్రు. వీళ్ళు చెప్తున్నటువంటి సమాధానం అన్నీ సరైనవే. ఎందుకు ఎలా సరైనవే అవుతుందంటే దాంట్లో థర్డ్ ఆప్షన్లో ఫార్మాల్డిహైడ్ మరియు పాన్ అనే ఒక పదం ఉంటుంది. అంటే ఆ ఆప్షన్ ఆ రెండింటితోటే వంద శాతం కరెక్ట్ అయ్యే అవకాశం ఉంది. ఇక అంతేకాకుండా Telugu academy intermediate first year zoology పుస్తకం page number two forty six two forty seven అదేవిధంగా చివరి పేరాలో ఉన్నట్టుగా చెప్తున్నారు. అదేవిధంగా journal of the air pollution control association research papers కూడా వీళ్ళు స్పెసిఫిక్గా పెట్టడం జరిగింది. ఖచ్చితంగా ఇది కూడా వాళ్లకు పాసిబిలిటీ ఉన్నటువంటి మరో ప్రశ్నగా చెప్పుకోవచ్చు. ఇక మరొక ప్రశ్న చూస్తే ఐదవ ప్రశ్న కనిపిస్తుంది. వీళ్ళు కోర్టుకు వెళ్తున్నటువంటి ఐదవ ప్రశ్న, హైదరాబాద్ ప్రొటెక్షన్ సమితి స్థాపకుడు ఎవరు అని అంటే ఆప్షన్ త్రీ అని టీఎస్ఎల్పిఆర్బి ఇచ్చింది, రామాచారి. ఒరిజినల్ ఆన్సర్ ఆప్షన్లో ఆన్సర్ లేదు, ఆ పేరుతో చరిత్రలో ఎలాంటి సంస్థ లేదు. రామాచారి గారు స్థాపించిన స్థాపించినది హైదరాబాద్ హితరక్షణ సమితి. హితం వేరు హితరక్షణ, హితం వేరు రక్షణ వేరు. అట్లా కూడా రక్షణ సమితి అని ఇవ్వలేదు, ఇచ్చినటువంటిది హైదరాబాద్ ప్రొటెక్షన్ సమితి అని ఇచ్చిర్రు. ఇక్కడ ఉన్నటువంటి నౌన్స్ని యాజ్ it ఈస్గా ఏ భాషలోనైనా నౌన్ని నౌన్గా మాత్రమే ట్రాన్స్లేట్ చేయాలని చెప్పడం జరుగుతుంది ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థులు. దానికి ప్రామాణికంగా తెలంగాణ రాష్ట్రం చరిత్ర ఉద్యమాలు ఎలికట్టె శంకర్రావు సార్ది, ఆ ఉద్యమకారుడు, నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి రచయిత, ఆ సార్ది పెట్టిర్రు. అదేవిధంగా తెలంగాణ చరిత్ర కామ సంస్కృతి రాష్ట్ర అవతరణ ఉద్యమాలు అడప సత్యనారాయణ సార్, దేవనవల్లి సత్యనారాయణ సార్ సంబంధించింది కూడా వీళ్ళు పెట్టడం జరిగింది. పేజీ నెంబర్ ఫిఫ్టీ ఫోర్ చివరి పేర, page number three twenty one చివరి పేర అని మనకు పీడిఎఫ్ అందిస్తుర్రు do or die ఛానల్కు. ఇక అదే అదంతే కాకుండా వీళ్ళు చెప్తున్నటువంటి మరి మరొక ఆరవ ప్రశ్న, మరొక ఆరవ ప్రశ్న బి సెట్లో నూట యాభై తొమ్మిదవ ప్రశ్న, రెండవ దశ తెలంగాణ ఉద్యమంలో ఈ క్రింద ఇవ్వబడిన సంఘటనలను క్రమ పద్ధతిలో అమర్చుము అన్నప్పుడు ఆప్షన్ ఏబిసిడి అని ఇవ్వబడింది. ఎక్కడ మన టిఎస్ఎల్పిఆర్బి ఆన్సర్. కానీ వీళ్ళు చెప్తున్నటువంటిది ఆప్షన్లో సరైన ఆన్సర్ లేదు. రైలు బంద్ పేరుతో రెండవ దశ తెలంగాణ ఉద్యమంలో ఎలాంటి కార్యక్రమం జరగలేదు. సకల జనుల సమ్మెలో భాగంగా రెండు వేల పదకొండు అక్టోబర్ పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో మరియు రెండు వేల పదకొండు మార్చిన ఒకటిన పల్లె పల్లె పట్టాలపైకి కార్యక్రమంలో భాగంగా రైల్ రోకో పేరుతో కార్యక్రమాలు జరిగాయి. రైల్ బంద్ కార్యక్రమాలు ఎక్కడ కూడా జరగలేదు ఆ పేరుతో అని టెక్నికల్ ఎవిడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఇదే కార్యక్రమం అనుకుంటే ఆప్షన్లో ఏసీబీడీ కూడా ఉండాలి, కానీ ఆప్షన్ అస్పష్టత ఉన్నది అని చెప్పడం జరిగింది. ఒకవేళ రైల్ రోకోనే రైల్ బంద్ అనుకుంటే కూడా ఏ ఏమంటారు వీళ్ళు, ఏసీబీడీ కూడా ఉండాలి ఆప్షన్లో, కానీ ఏసీబీడీ లేదు. ఎందుకంటే రెండు వేల పదకొండు మార్చి ఒకటిన మాత్రమే జరగలేదు రైలు బంద్ కార్యక్రమం. అదేవిధంగా రెండు వేల పదకొండు అక్టోబర్ పదిహేను, పదహారు, పదిహేడో తేదీలో కూడా జరిగిందనేది వీళ్ళ యొక్క ఉద్దేశం. దీనికి సంబంధించినటువంటి ప్రామాణికం వీళ్ళు పెడుతున్నటువంటి బుక్కు తెలంగాణ ఉద్యమాల చరిత్ర రాష్ట్ర ఆవిర్భావం మూడవ ఎడిషన్, వి ప్రకాష్ సార్ తొలి మలిదశ తెలంగాణ ఉద్యమకారుడు, ప్రస్తుత Telangana state water resource development చైర్మన్గా చెప్పడం జరుగుతుంది. Page number five twenty five seventy five second para మరియు page number five seventy two రెండవ పేరా అని మనకు మొత్తానికి ఆరు ప్రశ్నలైతే దీనిపైన కోర్టుని ఆశ్రయించినట్టుగా మనకు do or die ఛానల్కి అందుతున్నటువంటి సమాచారం. ఫైనల్గా sub inspector and constable examinations papers వివాదం ఇంకా కొనసాగుతున్నట్టుగానే చెప్పుకోవచ్చు. వాస్తవానికి do or die channel కూడా స్టార్టింగ్లోనే ఇవన్నీ ఎవిడెన్సులు కూడా అందించింది. కానీ ఒక ప్రైవేట్ యూట్యూబర్, ఒక అనఫిషియల్ యూట్యూబర్ అనే పేరిట వాటిని కన్సిడర్ చేయకపోవడం ఇంకా వివాదం అనేది కొనసాగుతూ వస్తుంది. సో ఇప్పటికైనా ఈ ప్రశ్నలపై మీరు కూడా ఒపీనియన్ చెప్పే ప్రయత్నం చేయండి. తెలంగాణ ఉద్యమ చరిత్ర అనేది చరిత్రని కనుమరుగు సమైక్య పాలకులు చేస్తున్నటువంటి తరుణంలో కొంత అస్పష్టత సమాచారాన్ని రికార్డు చేసినట్టుగా కూడా చెప్పుకోవచ్చు. ఇటు టీఎస్ఎల్పిఆర్బిని తప్పుపట్టడం గాను, ఇటు అభ్యర్థులను తప్పుపట్టడం కాదు. ఎందుకంటే చరిత్రలో రకరకాల డేట్స్ విషయంలో మాత్రం కొంత కాంట్రవర్షన్ ఉన్నట్టుగానే చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మొత్తానికి ఇదే కాకుండా మరొక సీనియర్ అడ్వకేట్ని పట్టుకొని ఈ కానిస్టేబుల్స్ ఆల్రెడీ ఒక సీనియర్ అడ్వకేట్ ద్వారా కొట్లాడి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ విషయం ఏదైతే జీరో పద్ధతి విధానం తీసేస్తూ జడ్జిమెంట్ తెచ్చిర్రో ఆయనే కాకుండా మరొక సీనియర్ అడ్వకేట్తో కానిస్టేబుల్స్ కూడా మరొక కేసు రాంగ్ క్వశ్చన్స్ విషయంలో కోర్టుని ఆశ్రయించినట్లుగా కూడా ఒక స్పష్టమైనటువంటి సమాచారం ఉంది. ఇప్పుడు ఆశ్రయించిన క్వశ్చన్స్ ఏంటి అనేది కూడా రేపటి వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో చూసే ప్రతి ఒక్కరూ మీరు ఖచ్చితంగా ఈ వీడియోకి సంబంధించినటువంటి కామెంట్ని మీరు కింద తెలియజేయండి. మరొక మంచి వీడియోలో మరింత స్పష్టమైనటువంటి సమాచారంతో మేము ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాం. Thank you, thank you so much. జై హింద్. మీరు ఇంకా do or die channel subscribe చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.